పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. మనుషులు దేని యందు, మోహాల యందు, లోభాల యందు కూడా ఉండకుండా, విషయవాంఛల్లో దేనిలో లేకుండా ఉండేటువంటి వాడు మాత్రమే మంచివాడని చెప్పబడుతూ ఉంటాడు చరిత్రలో.
విడువవలయు సకల విషయ వాంఛలయందు విడువు బోలు గుణము వెదకి ఎందు కానరైరి బుధులు కలదే పరిత్యాగ శీలునకున సత్య సిద్ధించు.
ఎవరైతే త్యాగం కలిగిన వాడు ఉంటాడో అటువంటి వాడికి లోకంలో అన్నీ కూడా విజయాన్ని కలుగజేస్తాయి. సమస్త విషయ వాంఛలందు కూడా కోరికను విడిచిపెట్టుకోవాలి. అలాగే విరక్తిని మించినటువంటి మంచి గుణం అనేది లేదు, వేరొకటి లేదు. పరిత్యాగశీలురైన వానికి లోకమును అసాధ్యమైనది ఏది లేదు. ఆశ అనేది ఉండకూడదు. వచ్చిన దాంతో సంతృప్తి పడాలి. మనకి ఎంతవరకు అంతవరకే చూడాలి తప్ప అంత కావాలి, ఇంత కావాలి, అంతంతే కావాలి, ఇంతంతే కావాలి అనేటువంటిది మనిషిలో ఉండకూడదు. దురాశ దుఃఖమునకు చేటు.